లోకములో ఎన్నో విపత్తులు, ఎన్నో భయంకరమైన పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి. అంటే నమ్మాలా నమ్మకూడదా? విశ్వసించాలా విశ్వసించకూడదా? అంటే అంత భయంకరమైన విపత్తులు ఉంటాయి. వాటిలో నువ్వు ఎప్పుడైతే విశ్వాసంతో ఉంటావో అప్పుడే గ్రేట్ అయిన కార్యాలు నువ్వు చూస్తావండి. ఆ బండలో దేవుడు నీళ్లు దాచిపెట్టింది దేవునికి మాత్రమే తెలుసు. కానీ విశ్వాసం ఉందా లేదా అని మోషేని పరీక్షించాడు. ఈరోజు నిన్ను కూడా దేవుడు పరీక్షిస్తూ ఉంటాడు. నీలో విశ్వాసం ఉందా లేదా? నువ్వు విశ్వాసం ఉన్నట్లయితే ఈ లోకములో ఎన్ని విపత్తులు వచ్చినా కూడా దేని లెక్క చేయవు. నా దేవుడు చెప్పాడుగా, బండ నువ్వు మాట్లాడుతున్న నీళ్లు రా. నాకు కూడా ఒక నమ్మకం ఏంటి తెలుసా? ఇప్పుడు కూడా చెప్తున్నా, చాలా మంది చూస్తూ ఉంటారు టీవీ, వెబ్సైట్, యూట్యూబ్లో. నేను దేనికి భయపడినా అండి, నా గురించి నేను గొప్ప చెప్పుకోవడంలే, కానీ అద్భుతమైన మాట నేను చెప్పబోతున్నా. ఏంటి అద్భుతమైన మాట అంటే, ఈ భూమి మీద నేను సామాన్యమైన వ్యక్తిని కాదు. ఎందుకు తెలుసా? దేవుని యొక్క స్వరము విన్న వ్యక్తిని నేను. ఆ స్వరము నా నర ఎముక కండ రక్త మాంసాల్లో ప్రవేశించి నాతో ఆ దేవుని పని జరిపిస్తుంది. లేకపోతే నేను డెత్, చచ్చిపోయిన నన్ను పిలుచుకున్నాడు దేవుడు. కాబట్టి నాకు ఆ నమ్మకం, ఏదో జరగబోతుంది ప్రభా. అసాధ్యాన్ని సాధ్యము చేయుటకు లేకపోతే గొప్ప కార్యాలు జరిపించుటకు దేవుడు ఎన్నికలేని నన్ను ఎన్నుకున్నాడు ప్రభా. అయితే నేను దేన్ని కూడా కలవరము చెందను ప్రభువా. ఈరోజు వాక్యం వింటున్నటువంటి నీతో నా ప్రభు సెలవిస్తున్నటువంటి మాట ఏంటి? ఏ స్థితిలో నా దేవుడు నిన్ను పిలుచుకున్నాడు? మరి నీలో విశ్వాస పరిణామము ఎంత ఉంది? ఎదుట ఉన్నటువంటి సమస్యలను చూస్తున్నావా? దేవుని వైపు చూస్తున్నావా? నీ జీవితంలో ఎదురయ్యే విపత్తులను చూస్తున్నావా? దేవుడు ఏమైనా జరగలని విశ్వాసముతో ఉంటున్నావా? నిన్ను పరీక్షించుకో, నిన్ను పరిశోధించుకో, నిన్ను పరీక్షించుకో ప్రియ దేవుని బిడ్డ. పేతురు కూడా ఏం చేశాడు తెలుసా? కలవరము చెందాడండి. ఏం చెందాడు పేతురు? బైబిల్లో రాయబడింది, పేతురు నీవు నా ఈ భూమి మీద నా బండ అంటే నువ్వు బండ, నా సంఘాన్ని కడతావు అన్నాడు. కానీ పేతురు జీవితంలో ఏముంది? కలవరము. అంటే చూద్దాం, మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయం అరవై తొమ్మిది నుంచి చదువుకుందామా?
పేతురు వెలుపలి ముంగిట కూర్చుండి ఉండగా
పేతురు వెలుపట ముంగిట కూర్చుని ఉండగా
ఒక చిన్నది అతని యొద్దకు వచ్చి,
ఒక చిన్నది ఏందండి? నా వైపు చూడండి, బాగున్నారా? హలో, నా వైపు చూడండి, హల్లెలూయా. కలవరపడే వాళ్ళ జీవితాల గురించి చెప్తున్నా. యేసు ప్రభుతో ఉన్నాడు పేతురు.
యేసు ప్రభుతో ఉన్న పేతురు ఎన్నో అద్భుతాలు చూశాడు, ఎన్నో మహత్కార్యాలు చూశాడు. యేసు ప్రభుతో ఉన్న పేతురు, వినండి చక్కగా, పేతురు పో సముద్రంలో యేసు ప్రభు వస్తూ ఉంటే పేతురు ఏమన్నాడు తెలుసా? ఏమన్నాడు? నువ్వు మాట సెలవిస్తే నేను కూడా నీళ్ళలో నడుస్తా ప్రభు అంటే, నడుచు పేతురు నీళ్ళలో నడిచాడు. ఐదు రొట్టెలు రెండు చేపలు ఐదు వేల మందికి పంచడం పేతురు చూచాడు. గుడ్డివారిని స్వస్థపరచడం పేతురు చూచాడు. కుంటివారిని నడచడం పేతురు చూచాడు. రక్తస్రావం కలిగిన స్త్రీని స్వస్థత కలిగిన వెంటనే పేతురు చూచాడు. ఎన్నో అద్భుతాలు, ఎన్నో ఆశ్చర్యాలు, ఎన్నో మహత్కార్యాలు పేతురు చూచాడు. చూసి సైతం కూడా యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచలేదండి. ఏం చెప్పారు తెలుసా? విశ్వాసం లేని వాళ్ళు ఏం కలుగుతుందో నేను మీతో పంచుకోబోతున్నా. ఆ చదువమ్మా.
ఒక చిన్నది అతని యొద్దకు వచ్చి,
ఒక చిన్నది అతని వద్దకు వచ్చి,
నీవును గలిలయుడగు యేసుతో కూడా ఒంటివి కదా ఒంటివి కదా అనెను.
నీవును గలిలయుడగు యేసుతో కూడా ఉంటివి కదా అనెను.
అందుకతడు, నేనుండలేదు,
అందుకతడు నేను ఉండలేదు. ఏమంటున్నాడు? చిన్నది. హలో, బాగున్నారా? బాగున్నారా? చిన్నది పరీక్షిస్తుంది పేతురుని. ఏ పేతురు, నువ్వు యేసుతో ఉన్నావులే. ఏమంటున్నాడు యేసురు? యేసుతో ఉన్న పేతురు ఏమంటున్నాడు? నేను ఉండలేదు. ఉన్నాను అంటే ఎంత బాగుండేది. కలవరము చెందకునేటువంటి ఉంటే ఎంత బాగుండేది. కలవరము చెందాడు కాబట్టి పేతురు లోపల నుంచి ఏం బయటకు వస్తుంది? నేను లేదని. చిన్నదాన్ని చిన్నదాని మాటకు పేతురు నేను లేదు. ఇంకా ఏమంటున్నాడు చూద్దామా? యేసునందు విశ్వాసము లేని వాళ్ళు కలవరము రాత్రి చెందుతూనే ఉంటారు, పగలు చెందుతూనే ఉంటారు, చచ్చిపోతే ఏమైపోతామని చెందుతూనే ఉంటారు, గొప్ప కార్యాలు జరుగుతాయో లేవో అని చెందుతూనే ఉంటారు. ప్రతి సెకండ్ వారి సమస్య ఓ సమస్యగా వారి ఎదుట ఉంటది, కానీ అది ఎంత అనే స్థితిలో ఉండనే ఉండదు. ఈ పేతురు కూడా సేమ్ డిటో చిన్న పిల్ల మాట్లాడుతుంటే చెప్తున్నాడండి, సంశయపడుతూ కలవరపడుతూ నాకు తెలుసు. ఇంకేమంటున్నాడమ్మా?
నీవు చెప్పు సంగతి నాకు తెలియదని
నీవు చెప్పు సంగతి నాకు తెలుసు, నీ యేసు ఉన్నాను
అందరి ఎదుట అనెను.
అందరి ఎదుట నేను.
అతడు నడవలోనికి వెళ్ళిన తరువాత
అతడు నడవలోనికి వెళ్ళిన తర్వాత మరి ఒక చిన్నది.
మరి ఒక చిన్నది,
ఏంటంటే చిన్నోళ్ళకే భయపడుతున్నాడు పేతురు, పెద్దోళ్ళకి కాదు. కలవరము చెందుతున్నాడండి. వందనాలు చెప్పండి, మీరు పెద్దోళ్ళు. ఈ లోకములో సాతాను అనేక రకాలుగా సక్కలిగిలి పెడుతుంది, కానీ నువ్వు దేనికి లెక్క చేయకు. పేతురు యేసుతో ఉన్న పేతురే విశ్వాసములో కలవరము చెంది చిన్నోళ్ళకే భయపడిపోయినాడు. నీ విశ్వాస పరిణామము ఎంత?
పరీక్షించుకో. గొప్పవి కావాలి అంటే హెబ్రీ పదకొండు ఆరు సెలవిస్తుంది, విశ్వసిస్తే నువ్వు దేవుని కార్యాలు చూస్తావు, విశ్వసించకపోతే దేవుని కార్యాలు చూడలేవు. ఈ పేతురు కూడా అదే. ఇంకొక చిన్నది ఎదురైందంట. ఇంకొక చిన్నది ఎదురై ఏమనింది?
అతనిని చూచి వీడును నజరేయుడగు యేసుతో కూడా ఉండెనని
అతనిని చూచి, ఓ నీవును నజరేయుడగు యేసుతో యేసుతో కూడా ఉంటివని అక్కడి వారితో చెప్పగా వచ్చు పెట్టుకుంటున్నాడు.
యేసుతో కూడా ఉండెనని అక్కడి వారితో చెప్పగా అతడు ఒట్టు పెట్టుకొని
నాకు యేసైకి ఏ సంబంధం లేదు, నాకు యేసైకు ఏ సంబంధం లేదు. మనోళ్ళు పెట్టుకుంటుంటారు బైబిల్ పట్టుకుని దేవుడి మందిరానికి పోతూ లోకానుసారమైన క్రియలు చేస్తూ వాటికి భయపడుతూ వచ్చు భయపడుతూ దేవుడు అన్నాడు, నీవు నీవు కాదు, నీవు నా సొత్తు, ఒట్టు పెట్టుకోకు అన్నాడు. అన్నాడా లేదా? మనం ఒట్టు పెట్టుకుంటూ ఉంటాం, కానీ ఒట్టుని తీసి మళ్ళా గట్టును పెడుతూ సాతానుతో కుమ్మక్కవుతూ ఉంటాం. ఈ దేవుడి చిత్తము కాదు. కలవరపడే వాళ్ళు మాత్రం చేసేటువంటి పని ఇది. ఆ చిన్నది మళ్ళీ ఒక చిన్నది వచ్చి మాట్లాడుతుంది మాట్లాడుతుంది నువ్వు యేసుతో కూడా ఉన్న వ్యక్తివి కదా. ఆ చిన్నది అంటుంది, నీ నజరేయుడగు యేసుతో కూడా నువ్వు కూడా క్రైస్తవుడివేగా, క్రైస్తవురాలివేగా. ఆ కాదండి, నువ్వు బైబిల్ పట్టుకొని మోసం చేయకూడదు కదా. అని మనకు మాటే మాటే ఉండదు. నువ్వు గొప్ప కార్యాలు చూడాలంటే కలవరము చెందవు. ఈ పేతురులో కూడా ఇదే స్టార్ట్ అయింది.
అతడు ఒట్టు పెట్టుకొని నేనుండలేదు, ఆ మనుష్యుని నేను ఎరగనని మరలా చెప్పాను.
అతను బట్టు పట్టుకొని నేను ఉండలేదు. అమ్మో ఎంత మోసం అండి. విశ్వసించకపోతే యేసుకు నాకు సంబంధమే. నేను ఇందాక చెప్పా, ఇక్కడి నుంచి చాలా దీవెనలు ఉన్నాయండి. ఇవన్నీ తీసుకుపోవాలంటే విశ్వసించాలి. విశ్వాసము ద్వారానే నువ్వు దేవుని సన్నిధిలో నుంచి ఏమైనా పొందుకుంటావని. ఈ పేతురులో కలవరము చెందాడు కాబట్టి విశ్వాసము లేదు. ఏమంటున్నాడు తెలుసా? యేసుకు నాకు ఏమీ సంబంధం లేదు. వందనాలు గట్టిగా చెప్పు. ఈడికొచ్చి ఎన్నెన్నో ప్రార్థనలు చేసి గొప్ప దీవెనలు పొందుకోవాలని తీర్మానం తీసుకున్న తర్వాత విశ్వాసం లేకపోతే ఒక మాట చెప్తా వింటారా? మీలో ఎంతమందికి దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడని నమ్మకం ఉంది? చేపైకెత్తారా? మీలో దొంగ ఎవరో కరెక్ట్ ఎవరో ఇప్పుడు తెలుసు. మాట్లాడుతున్నాడు. మనం కష్టపడి పనిచేసేటువంటి కష్టార్జితం అంతటిలో కూడా దేవునికి పదవ భాగం తీసి ఇవ్వండి అని చెప్పాడు. ఎంతమంది నేను కష్టపడి పనిచేసేటువంటి వాటిలో నమ్మకంగా పదవ భాగం తీసి ఇచ్చి దేవుని యందు విశ్వాసం ఉంచాను అన్న వాళ్ళే ఏంటి? రావాలా? నిలబడుకో, ఇప్పుడు నిలబడండి. స్కూల్ పిల్లలకి సైతం చెప్పా, ఇక టెన్ రూపీస్ ఇచ్చాడా ఈ తల్లిదండ్రులు? వన్ రూపీ నీది కాదు, దేవునికి తీసి పెట్టి తొమ్మిది రూపాయలు నువ్వు వాడుకో. కొంతమంది నీది కాదు. నువ్వు పనికెళ్ళావా? ఐదు వందలు దేవుడు నీకు ఇచ్చాడా? ఇదిగో ప్రభా యాభై రూపాయలు నీది. థౌజండ్ ఇచ్చాడా? వన్ హండ్రెడ్ నీది. నేను నీ యందు విశ్వాసం ఉంచుతున్నాను ప్రభా, నేను నీకు ఇస్తున్నాను కాబట్టి నేను దీవించబడతాను ప్రభా ఆ నమ్మకంతో నేను దేవుడు నాకు చెప్పింది నీకు మీతో చెప్పా. మీ డైరీలో రాసుకోండి. లేచిన వాళ్ళు మీ జీవితంలో కొదవ అనేది డబ్బులు రాదండి, నష్టము అనేది రాదు, లేమి అనేది రాదు, దరిద్రత అనేది రాదు, తక్కువ అనేది రాదు. ఎందుకు తెలుసా? దేవుడి వాక్యము చొప్పున మీరు జీవించారు కాబట్టి విశ్వాసముతో దేవుడు చెప్పిన పని చేస్తారు. కొంతమంది సంశయపడ్డారు, నేను సంపాదించింది కరెక్ట్ గా తీసి దేవుడి మందిరములు కుమరించాలా, ఎందుకు కుమరించాలి అని సనిగేది, గొణిగేది, లేదా విరోధంగా అమ్మో నా గురించి ఏమనుకోకండి, వందనాలు చెప్తున్నా, నేను ఒక దైవ సేవకుణ్ణి, మీరు దీవించబడాలని చెబుతున్నా. మళ్ళీ మీలో ఏదైనా క్రియేట్ అవుతే నాకు తెలియదు. మీకు ఒక అద్భుతాన్ని చెప్తా వినండి. ఇవుడి నాకు ఈ జీవితంలో నీకు చెప్తా, మీరు చెప్తారా దమ్ముంటే? ఈ ఎంట్రికలో సున్నా పర్సెంట్ అయినా కూడా డబ్బు సంపాదించుకోవాలి, సుఖంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, ఆనందంగా ఉండాలనే తలంపు లేదు. మీ దుఃఖమే నా దుఃఖం, మీ రోగమే నాది. మీకు సమాధానం లేకపోతే అదే నాకు, మీకు ఏదైతే ప్రాబ్లమో అదే నాకు. దేవుడు నాకు ఏం చెప్పాడో అది ప్రకటిస్తూనే ఉన్నా. ఈ లోకంలో సంపాదన లేదు. నేను చెప్తా, మీరు చెప్తారా? వన్ రూపీ బ్యాంక్ బ్యాలెన్స్ నాకు లేదండి పర్సనల్ గా, ఒక్క రూపాయి లేదు నా డబ్బులు. మీరు చెప్పగలరా? ఇక్కడ నిలబడుకున్నానంటే దేవుని శక్తి మాత్రమే. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని కలిసి. సో దేవుని దీవెనలు మీరు పొందుకోవాలి అంటే దేవుడు చెప్పే మాటకు విధేయత చూపించాలి. నేను ఈ లోకంలో మీ సేవకుడిగా సంఘంలో ఏరే పాస్టర్ వచ్చి ఈ విధంగా చెప్పండి, రియల్ వాళ్ళకి మైక్ ఇచ్చి ఈ విధంగా చెప్పండి, నేను చెప్పను, నేనే చెప్తా, ధైర్యంగా చెప్తా. కడప నుంచి పులివెందుల వరకు ఎతికినా కూడా నా జీవితంలో నేను ఊహించలేదండి. ఎన్నో పరిచర్లు ఉన్నాయి, కానీ ఈ పరిచర్ను దేవుడు ఓ ప్రత్యేకమైన రీతిలో నిలబెట్టుకున్నాడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని కనపరుస్తారా? ఈరోజు ఇంతగా సేవ జరుగుతుంది అంటే అది దేవుడి యొక్క చిత్తము. నాకు డబ్బులు సంపాదించుకునే ఆశ లేదు, ఆశయము లేదు, కోరిక లేదు, ఉద్దేశము లేదు. అన్ని వదులుకునే పరిశుద్ధ గ్రంథాన్ని పట్టుకున్నా. అందుకే ధైర్యంగా ప్రకటిస్తా. ఒకవేళ డబ్బా సున్నోననుకో, నేను దొంగనైతే మిమ్మల్ని చెప్పలేను. గుడ్డోడు గుడ్డోనికి దారి చూపిస్తాడా? మీకు ఒక అద్భుతం చెప్తాలేండి. నాకు ఈ పరిచర్య ఇంతగా ఇన్ని వేల మంది వస్తున్నారు, సభలు పెడుతున్నారు, దీవించబడుతున్నారు, ఈ గాడ్సన్ భోజనం పెడుతున్నాడు. సో ఎక్కడి నుంచి డబ్బులు వస్తుంది అని చాలా మంది ఎంక్వైరీ పెట్టారు. ఎంక్వైరీ పెట్టినా ఏమీ తెలియలే. ఎక్కడి నుంచి వస్తుందంటే మనం ఎక్కడ అడుక్కోలే, అడగలే. మనకి బయట కరెన్సీ రాదు, మనమే పంపుతున్నాం. కొట్టడానికి గట్టిగా చప్పట్లో. మనకి ఎక్కడి నుంచి డబ్బులు వస్తుంది అంటే యేసయ్య దగ్గర నుంచి వస్తుంది. కొట్టండి గట్టిగా చప్పట్లో.
వీళ్ళు కొల్లిప లెక్క రాకుంటే ప్రతి వారం ఇంతమందికి భోజనం ఎట్ట పెడతాడు, బొలోరాలు ఎట్ట తిరుగుతాడు, మంచి మంచి డ్రెస్ ఎట్లా వేసుకుంటాడు, ఏంటి పరిస్థితి అర్థం కాలేదే. సతమతం ఒక్కటే, దేవుని యందు విశ్వాసం ఉంచాను కాబట్టి దేవుడు కొదవ చేయనే చేయడు, చేయడు, చేయడు. మీ జీవితాల్లో కూడా గుర్తు పెట్టుకోండి, కొదవ లేకుండా ఉండాలి అంటే దేవుడి యందు విశ్వాసాన్ని, దేవుడి యందు విశ్వాసాన్ని కలవరు, కలవర పడడు. ఎవరు విశ్వసించువాడు. నేను ఎప్పుడు చెప్పేవాడిని, ఈ రోజు నేను కాల్ చేశానంటే వాళ్ళు welcome చెప్తున్నారు. కోటి రూపాయల మందిరములో రెండు ఎకరాల ప్లేస్ లో నీకెంత కావాలో డబ్బులు ఇస్తాం రండి అని కారు వేసుకుని వచ్చి ఇక్కడికి వచ్చి చెప్పిపోయారు. రండి, నీకేం కావాలో చెప్పు, టోటల్ నీకు నేను ఇస్తా, కమాన్ నువ్వు రా. దేవుడి వాక్యాన్ని ఉన్నది ఉన్నట్లుగా చెప్పు, అనేక మంది దీవించబడతారు. వినక లోబడక వాళ్ళు శపించబడుతూ ఉన్నారు, హెచ్చించబడలేకున్నారు. ప్లీజ్ చెప్పంటే నేను ఒక మాట అన్నా తెలుసా, నేను మీ మందిరములో అడుగు పెడితే ఇది కోటి రూపాయలది వంద కోట్లుగా మార్చబడుతుందని చెప్పి గట్టిగా చప్పట్లు కొట్టి దేవుడి కనుక. ఎందుకంటే దేవుడు అభిషేకించబడిన వ్యక్తి, దేవుడు పిలువబడిన వ్యక్తి, దేవుడితో ఉన్న వ్యక్తి మాట ఎప్పుడైతే ఏ సంఘం అయితే, ఏ సంఘ సభ్యులైతే ఏ పరిచర్లో అడుగు పెడతారో ఆ పరిచర్లో బలమైన కార్యాలు జరుగుతాయి. అంటే నా పాస్టర్ గారు స్టన్ అయిపోయారు. స్టన్, రెండో మాట రాలే. ఈ రోజు నిన్ను పరీక్షించుకో. పేతురులో చిన్న పిల్లది కనిపించి మాట్లాడుతుంటే కలవరం చెందుతూ ఉన్నాడు. రైట్ చదువమ్మా.
అందుకు అతడు ఆ మనుష్యుని నేను ఎరుగనని చెప్పి
అందుకు అతడు ఆ మనుషుని నేను ఎరగనని చెప్పి, అంటే విశ్వాసము లేకపోతే విశ్వాసము లేకపోతే ఏం జరుగుతుందంట?
శపించుకొనుటకును ఆ మనుష్యుని నేను ఎరుగనని చెప్పి
ఆ మనుషుని నేను ఎరుగనని చెప్పి ఏందండి, విశ్వాసము లేదు కాబట్టి సంశయము లోపల స్టార్ట్ అయి శపించడం.
శపించుకొనుటకును.
వామ్మో, యేసు దగ్గరికి మూడు వారాలు పోయినా, యేసు దగ్గరికి ఆరు వారాలు పోయినా, పుట్టు క్రైస్తవుణ్ణి, నా జీవితంలో గొప్ప కార్యాలు జరగలే, ఏం పోతావులేపా. ఎవరు వీళ్ళు? పేతురు అండ్ బ్రదర్స్ అని చెప్పుకుందామా, సిస్టర్స్ అని చెప్పుకుందామా? మళ్ళీ వీళ్ళకి ఒక రోగం. ఏ రోగం? శపించే రోగం. శపిస్తూ ఉంటారు దేవుని కూడా. నాకు అప్పుడప్పుడు అనిపించేది, పేతురు ఆ స్థితిలో ఉన్నప్పుడు పేతురు బ్రదర్స్ సిస్టర్స్ ఇప్పుడు కూడా ఉన్నానే.
ప్రభువా నీకు వందనాలు, నేను ఎప్పుడు మారుతాను ప్రభువా అనుకునేవాడిని. కాబట్టి శపించే వాళ్ళంతా కూడా ఎవరు మీరు చెప్పాలి ఇప్పుడు. చెప్పరా మీరు? ఇంకెప్పుడు చేస్తాడు దేవుడు కార్యం? అవుతుందో కాదో? ఆ అమ్మ అంటుంది వయసు బారైపోయిందే, ఎన్నో విపత్తులు వచ్చి పడుతున్నాయే. దీంట్లో ఏముంది? విశ్వాసము లేదు, శాపము. కాబట్టి గమనించాల, నువ్వు విశ్వాసిగా లేదు అంటే శాపగ్రస్తుగా లిస్టులో ఉన్నావు, మర్చిపోకు. ఆ చెప్పమ్మా.
ఒట్టు పెట్టుకొనుటకును మొదలుపెట్టెను.
ఒట్టు శపించుటకును ఒట్టు పెట్టుకుంటుకు నాకు యేసయ్యకు సంబంధం లేదు అని ఒట్టు పెట్టుకుంటున్నాడు, శపిస్తున్నాడు.
ఒట్టు పెట్టుకొనుటకు వెంటనే
చాలండి, ఈ ఈ కార్యాలు జరుగుతాయి విశ్వాసము లేకపోతే. ఒక చిన్న మాట నేను చెప్పి ముగించిపోతున్నా. హెబ్రీ పది ముప్పై ఐదు. జీవితంలో గమనించండి, గొప్ప కార్యాలు చూడాలన్న వాళ్ళు మర్చిపోకండి, గమనించి పరీక్షించి పట్టుకోనండి విశ్వాసముతో. హెబ్రీ పది ముప్పై ఐదు.
కాబట్టి మీ ధైర్యమును విడిచిపెట్టకుడి,
ఇలాంటి కలవరము చెందకుండా కాబట్టి మీ ధైర్యమును విడిచిపెట్టకుడి, దానికి ప్రతిఫలముగా గొప్ప బహుమానము కలుగును.
విడిచిపెట్టకుడి, దానికి ప్రతిఫలముగా గొప్ప బహుమానము కలుగును.
చప్పట్లు కొడతారా? గొప్ప బహుమానము కలగాలి అంటే విశ్వాసాన్ని మటుకు ఏది పోయినా పర్వాలేదు. చివరికి అవసరమైతే ప్రభు కొరకు మీరు ప్రాణం పెట్టే వాళ్ళుగా ఉన్నారంటావా? ఉన్నట్లయితే మీరు ధన్యులే. ప్రభు కొరకు ప్రాణం పెట్టేటువంటి వ్యక్తులుగా మీరు ఉన్నట్లయితే మీరు ధన్యులే. ఈ మండలములో తరమబడిన తర్వాత మొట్టమొదటి ఆల్బమ్ మన పరిచర్య, గట్టి గట్టిగా చప్పట్లు కొట్టండి. మొట్టమొదటి క్రైస్తవ క్యాలెండర్ మన పరిచర్య, గట్టిగా చప్పట్లు కొట్టండి. మొట్టమొదటి పబ్లిక్ మీటింగ్ మన పరిచర్య, గట్టిగా చప్పట్లు కొట్టండి. మొట్టమొదటి బహిరంగ సభ మన పరిచర్య, గట్టిగా చప్పట్లు కొట్టండి. మొట్టమొదటి టీవీ స్పీకర్ దేవుడు ఈ పరిచర్య ద్వారా ఎన్నుకున్నాడు, గట్టిగా చప్పట్లు కొట్టండి. అలాగనే యూట్యూబ్ ద్వారా దేవుడు ఈ పరిచర్య వాడుకున్నాడు, సేవకు నిలబెట్టుకుని ఇంకొక బ్రాంచ్ ఇచ్చి అవసరమైతే హలో, ఈ మండలములో మొట్టమొదటిగా క్రీస్తు కొరకు హతసాక్షిగా చనిపోటు కూడా సిద్ధంగా ఉన్నా కొట్టండి గట్టిగా చప్పట్లు. మొదటే ఉండాల, ఎన్నుకుండను. కలవరము చెందువాడు యేసుక్రీస్తు విశ్వాసముంచువాడు కలవరము చెందడు. ఇవన్నీ నేను ఎలా సాధించానంటే ఒక్కటే విశ్వాసం, ఒక్కటే నమ్మకం, ఒక్కటే నా దేవుడు ఏమైనా చేయగలడేటువంటి ఒక ప్రత్యేకతతో నేను ముందుకు సాగాను. మీ జీవితాల్లో కూడా అంతే. ఎప్పుడైతే విశ్వాసంతో ముందుకు సాగుతారో మీ విశ్వాసాన్ని మళ్ళీ చదువు హెబ్రీ పది ముప్పై ఐదు.
కాబట్టి మీరు ధైర్యమును విడిచిపెట్టకుడి,
కాబట్టి మీరు ధైర్యమును విడిచిపెట్టకూడదు. నేను వినండి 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 వినండి.
దానికి ప్రతిఫలం మీ
మా అమ్మ లేదు, మా నాయన లేదు, నాకు బంధువులు ఎవరు లేరు, అందరినీ విడిచిపెట్టానే, నేను గొప్ప సేవకుడికి ఎలా మార్చబడతాను, ట్రైనింగ్ తీసుకోలేదే, సో సేవకు ఎంతో డబ్బులు కావాలి, ఇవన్నీ ఆలోచన చేసి నా ప్రభు చేస్తాడో చేయడని విడిచిపెట్టింటే ఈ రోజు నేను మీకు వాక్యాన్ని ప్రకటించలేదు. కానీ ధైర్యాన్ని మటుకు విడిచిపెట్టలే. మీరు మా సంఘంలో ఉన్నటువంటి పిల్లల్ని అడగండి, నేను ప్రవచిస్తూ వస్తా ఒక రోజు వస్తుంది నా ముందర ఒక కెమెరా ఉండబోతుంది అని చెప్పా. గట్టిగా చప్పట్లు కొట్టండి. కొద్ది రోజులు బాడీ కెమెరా ఉంది, ఇప్పుడు ఓన్ కెమెరా ఒకటి కాదు మూడు కెమెరాలు దేవుడు ఇచ్చాడు. నా ధైర్యాన్ని నేను విడిచిపెట్టింటే కన్నా ఏమీ సాధించలేకుండా ఒక నార్మల్ వ్యక్తిగా నేను ఉన్నటువంటి వాడిని. మీ జీవితాల్లో కూడా గమనించాలి, మీ ధైర్యాన్ని మటుకు విడిచిపెట్టకూడదు.
దానికి ప్రతిఫలముగా గొప్ప బహు
దానికి ప్రతిఫలముగా ఏంటి? దేనికి ప్రతిఫలంగా? పండి. యేసు నమ్ముకున్నారు, అమ్ముకున్నారు? ప్లీజ్ చెప్పండి. పేతురులాగా చిన్న పిల్ల శోధించినప్పుడు విశ్వాసాన్ని విడిచిపెట్టి బొట్లు పెట్టుకుంటూ సనుగుతూ గొనుగుతూ, నేను క్రైస్తవుని కాదు, నేను క్రైస్తవురాలిని కాదు, నేను మందిరానికి రాను, దేవుడు గొప్ప కార్యాలు చేయడు, ఎన్నో వారాలు పోయాను అని సంశయపడే వాళ్ళగా ఉన్నారా? లేకపోతే నీ ధైర్యమును విడిచిపెట్టక నేను బలమైనవి సాధించబోతున్న నమ్మకంతో ఉన్నారా? పరీక్షించుకోండి. ఆ ధైర్యములో అద్భుతమైన దీవెనలు దాగబడి ఉన్నాయి. నువ్వు ధైర్యముతో ఉన్నప్పుడే కదలని నిత్యము నిలుచు సీయోను కొండవలే మార్చబడిన వ్యక్తిగా ఈ భూమి మీద దేవుడు ఏర్పాటు చేయబడినటువంటి ఓ అద్భుతమైన మూల రాయిగా ప్రపంచము చెప్పుకునే స్థితిలో నువ్వు ఉండబోతున్నావు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని కనపరచు. లేకపోతే లేదు. హెబ్రీ పది ముప్పై ఐదు.
కాబట్టి మీ ధైర్యమును విడిచిపెట్టకుడి,
కాబట్టి మీ ధైర్యమును విడిచిపెట్టకుడి, దానికి ధైర్యమును విడిచిపెట్టకుడి, దానికి ప్రతిఫలముగా గొప్ప బహుమానము కలుగును.
దానికి ప్రతిఫలముగా గొప్ప బహుమానము కలుగును.
ధైర్యమును మటుకును విడిచిపెట్టకుడి. చివరి వచనం చెప్పి నేను ముగించబోతున్నాను. హల్లెలూయా. గలతీ మూడు ఇరవై ఆరు చదువుకుందామా? దేవుని సన్నిధిలో ఎంతమంది దీవెనలు పొందుకొని పోవాలనుకున్నారు? మీ చేతులు పైకెత్తారా? హల్లెలూయా. నమ్మకంగా తీసుకెళ్తారా? రైట్ రైట్ చదువమ్మా.
యేసుక్రీస్తునందు మీరందరూ
యేసుక్రీస్తు దగ్గరికి వచ్చారుగా మీరు, మీకు శుభాభివందనములు. ఇక్కడ యేసుక్రీస్తు గురించి ప్రకటించడం జరుగుతుంది. ఎక్కడికి వచ్చారు మీరందరూ? చెప్పండి, నోరారా చెప్పండి, మనసారా చెప్పండి. అత్తగారి ఇంటికి పోవాలంటే చెప్తారు, అమ్మగారి ఇంటికి పోవాలంటే చెప్తారు, బంధువుల ఇంటికి పోవాలంటే చెప్తారు, ఫంక్షన్లకు పోవాలంటే చెప్తారు. మందిరానికి వచ్చేటప్పుడు ఎంతమంది చెప్పారు నేను యేసుక్రీస్తు దగ్గరికి వెళ్తున్నానని? ఎంతమంది చెప్పొచ్చారు? దేవునికి స్తోత్రం.
యేసుక్రీస్తు దగ్గరికి వస్తున్నారంటే మీరు దీవించబడబోతున్నారు. అందుకే దేవుడు అంటున్నాడు ఒక అద్భుతమైన మాట, మీరు యేసుక్రీస్తు యొక్క దీవెనలన్నీ పొందుకోవాలంటే మార్గము ఒక్కటే. ఆ చెప్పుమా,
యేసుక్రీస్తునందు మీరందరూ
యేసుక్రీస్తునందు మీరందరూ విశ్వాసము వలన దేవుని కుమారులై ఉన్నారు.
విశ్వాసము వలన దేవుని కుమారులై ఉన్నారు.
గట్టిగా చప్పట్లు కొడతారా? విశ్వాసము వలన ఏమైతే నా దేవుడు, నా తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తు ప్రభు మీ కొరకు సిద్ధము చేశాడో అవన్నీ మీరు పొందుకోవాలంటే విశ్వాసము వలన. మీ తండ్రి ఆస్తి ఎవరి సొంతం? మీకే. యేసయ్య ఆస్తి మొత్తం ఆకాశముని భూమిని సమస్తాన్ని సృష్టించాల పెట్టాడు. నీకేం కావాలో అడుగు, నేను ఇస్తా. నా ఆస్తి అంతా నువ్వు వారసుడు నువ్వే. అయితే నా ఆస్తి నువ్వు పొందుకోవాలంటే నీలో ఏముండాలి? అద్భుతమైన విశ్వాసం అండి. ఈరోజు ఈ మందిరంలోంచి బయటికి వెళ్ళేటప్పుడు విశ్వాసంతో, ప్రభా నాకు ఇది నీ వాక్యానుసారంగా నేను జీవిస్తా, నిన్ను మహిమపరుస్తా, నీకు లోబడతా, నిన్ను సంతోషపరుస్తా ప్రభా, నేను ఏ మాత్రము ఈ లోకాన్ని చూడను ప్రభా, నీ మాట ముందు నిన్ను నమ్మిక ముంచుతా ప్రభా, ధైర్యంగా నువ్వు వెళ్ళు. ఏవైతే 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 నీకు కావాలో అవి దేవుడు నీ దగ్గరికి పంపించబోతున్నాడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుడు కనపరుస్తారా? ఒక వ్యక్తి అంట రెండు కొండలు, కొండల మధ్య అద్భుతమైనటువంటి ఒక నది, సెంటర్ లో నది, రెండు కొండలు, రెండు కొండలు సెంటర్ లో నది, నది విస్తారమైన స్పీడ్ లో స్పీడ్ గా ప్రవహిస్తూ ఉంది. ఆ రెండు కొండలకు పైన ఒక సన్నని తాడు, అంటే రోపుతో కట్టబడిన ఒక కడ్డి ఉందండి. ఆ కడ్డి మీద అద్భుతమైన రీతిలో ఆ ఆ యొక్క వ్యక్తి ఈ పక్కకు ఆ పక్కకు తిరుగుతున్నాడు. ఇది చాలా ఆశ్చర్యంగా ఉందే, చాలా వింతగా ఉందే, ఏంటి అని జనాలు కిక్కిరిసిపోయే విధముగా అనేకులు ఆ ప్రాంతానికి చేరి వింతగా చూస్తూ ఉన్నారు ఆ వ్యక్తిని. ఏమి చేతులు పట్టుకోలేదు. ఈ పక్క నుంచి అంటే ఇటువైపు నుంచి అటువైపుకి అలా ఆ యొక్క సన్నని ఆ కడ్డీ మీద కాళ్ళతో దాటి వెళ్ళిపోతూ ఉన్నాడు. ఇటువైపు వెళ్ళిపోతున్నాడు, అటువైపు వెళ్ళిపోతున్నాడు. అందరూ చూస్తుంటే మీలో ఎవరైనా ధైర్యము ఉన్న వాళ్ళైతే మిమ్మల్ని నా భుజముల మీద ఎక్కించుకొని ఈ ఈ ఈ యొక్క నది అంటే ఈ యొక్క కొండ నుంచి ఆ కొండకు మిమ్మల్ని తీసుకెళ్తాను, వస్తారా అన్నాడు. అందరూ బిక్కిరి బిక్కిరి చూపులు చూస్తూ భయపడుతూ, నాయనా నువ్వేంది నాయనా, ఈ కొండ మీద నుండి ఆ కొండ మీదకి నువ్వు ఆ కడ్డి మీద నడుస్తున్నావు, ఈ కొండ మీద నుంచి ఆ కొండ మీదకి నువ్వు ఆ కడ్డి మీద నడుస్తూ ఉన్నావు, రియల్లీ గ్రేట్. నేను వస్తే నీ మాట చొప్పున మమ్మల్ని భుజాల మీద ఎక్కించుకొని తీసుకెళ్తావా? అందరూ వింతలు వింతలుగా విడ్డు రాలుగా ఆశ్చర్యపోతూ చూస్తున్నాడు. ఒక చిన్న బుడ్డోడు వచ్చాడు, నేను వస్తా అని గట్టిగా చప్పట్లు. ఆ బుడ్డోని తీసుకుని భుజాల మీద ఎక్కించుకొని ఈ పక్క నుంచి ఆ పక్కకు ఒక మూడు రౌండ్లు కొట్టాడు. కొడతానే అందరూ వచ్చి, రే బుడ్డోడా, మేము ఇంతమంది పెద్దోళ్ళమై ఉండం, మాకు భయం వేస్తుంది, నీకు భయపడలేదంటే ఆ బుడ్డోడు ఏం జవాబు ఇచ్చాడు తెలుసా? ఆ కడ్డీ మీద తిరిగేది మా డాడీనే అన్నాడు. నా చప్పట్లు గట్టిగా చప్పట్లు కొట్టండి. మా డాడీనే ఆ కడ్డీల మీద తిరిగేది, నా డాడీ నా కొరకు ప్రాణమైన పెడతాడు. ఈ రోజు నీలో ఆ విశ్వాసం ఉందా? నీ కొరకు ప్రాణం పెట్టిన యేసు ప్రభు నీ కోసం ఏమైనా చేయగలడు. చనిపోయి తిరిగి లేచిన దేవుని యందు విశ్వాసము నీకుందా? ఆ చిన్న పిల్లని విశ్వాసం తెలుసా? నా తండ్రి ఆ కడ్డీ మీద నడుస్తూ ఉన్నాడు, ఆ తీగ మీద నడుస్తూ ఉన్నాడు. ఆయన నా కొరకు ప్రాణమైన పెడతాడు, కానీ ఆయన ప్రాణాన్ని తీసుకోడు, నా ప్రాణాన్ని ఆయన తీసుకోడు. ఆయన ఎందుకు నేను విశ్వాసం ఉంచాను కాబట్టి ఆయన భుజం మీద ఎక్కి హ్యాపీగా ఈ పక్కకు ఆ పక్కకు తిరిగాను అన్నాడండి. అందుకే మీతో నేను చెప్పేటువంటి మాట, ఏ రోజు యేసు క్రీస్తును విశ్వసించిన మీరు ఆ విశ్వాసం ఏ విధంగా ఉంది? ఈ లోకములో కలవరము చెందే విధంగా ఉందా? కలవరము లేకుండా అద్భుతమైన రీతిలో ఒక దీవెనల కొరకు ఎదురు చూస్తూ గొప్పవి సాధించే స్థితిలో ఉందా? మిమ్మల్ని మీరు పరీక్షించుకోండి ప్రియ దేవుని బిడ్డ. గలతీ మూడు ఇరవై ఆరు, మీరందరూ విశ్వాసము వలన,
విశ్వాసము వలన దేవుని కుమారులైనారు.
విశ్వాసము వలన ఎవరు?
దేవుని కుమారులైనారు.
మీరందరూ కూడా విశ్వాసము వలన దేవుని కుమారులై ఉన్నారు. హల్లెలూయా. విశ్వాసము వలన దేవుని కుమారులై ఉన్నారు. హల్లెలూయా. విశ్వాసముతో మేము ముందుకెళ్తాం ప్రభా అని తీర్మానం తీసుకుని అడుగు వాటికాడికి, ఊహించు వాటికాడికి అత్యధికంగా ఇచ్చేటువంటి దేవుడు మన దేవుడై ఉన్నాడు. కాబట్టి సంశయమును పక్కన పెట్టి, సనుగులను పక్కన పెట్టి నీ మాట యందు విశ్వాసం ఉంచుతాం ప్రభా. మోషే మోషేతో నువ్వు మాట్లాడినప్పుడు బండల నుంచి నీళ్లు రప్పించావు. ఈరోజు నీ మాట చొప్పున మేము విధేయత చూపిస్తాం, లోబడతాం, గొప్ప కార్యాలు మేము సాధిస్తాం ప్రభా. నీకు తీర్మానం తీసుకుంటావా? ప్రార్థన చేయబోతున్నా. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఇదిగో ఈ రోజు నీ ప్రియ బిడ్డలు నీ సన్నిధానములో ఎన్నో విన్నపములను విన్నపించుకునిగా చూచిన దేవుడు, విశ్వాసముతో వాళ్ళు నీ సన్నిధిలో ప్రభా నీకు కుమారులై కుమార్తెలై ఉంటున్నారు నాయన. విశ్వాసము ద్వారా నా తండ్రి ఏమైనా అడుగుని ఇస్తా అన్నావు కాబట్టి, విశ్వసించేవాడు కలవర పడడు అన్నావు కాబట్టి, నీ బిడ్డల జీవితాలలో ఏ దీవెనలైతే అవసరమైనాయో నజరేయుడైన యేసు క్రీస్తు నామములో అవన్నీ కూడా కుమరించమని పలుకుతున్నా. అద్భుతములు చేసే దేవుడు, ఆశ్చర్యకార్యాలు చేసే దేవుడు, తని వింతలు చేసేటువంటి దేవుడు, మహత్కార్యాలు చేసే దేవుడవు, స్వస్థపరిచే దేవుడవు, ఉన్నవి లేనట్లుగా చేసే దేవుడవు, లేనివి ఉన్నట్లుగా చేసే దేవుడవు. నీకు అసాధ్యమైనది లేదు నాయన.
నీ యందు విశ్వాసం ఉంచినటువంటి బిడ్డల జీవితాలలో శక్తివంతమైన, బలమైన, అద్భుతమైన, ఆశ్చర్యకరమైన, బలమైన కార్యాలు చేసి ఈ నామానికి మహిమ తెచ్చుకోమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకొని దీవెనలను పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్.